అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. వైసీపీ ఎమ్మెల్యేలో సగం మంది అటు జగన్ని మోసం చేస్తున్నారు, ఇటు జనాన్ని మోసం చేస్తున్నారు. వాళ్ళు ఎలా మోసం చేస్తున్నారు అనేటువంటి విషయాన్ని మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. అసెంబ్లీ సమావేశాలకి హాజరయ్యే విషయంలో వైసీపీ పార్టీ స్టాండ్ ఏంటి? వాళ్ళు ఓపెన్గా చెప్తున్న స్టాండ్ ఏమో, జగన్మోహన్ రెడ్డి గారిని ప్రతిపక్ష నాయకుడిగా గుర్తిస్తే తప్ప, వైసీపీ పార్టీని ప్రతిపక్ష పార్టీగా గుర్తిస్తే తప్ప, ఆ నాయకుడికి కానీ ఆ పార్టీకి కానీ ప్రతిపక్ష హోదా ఇస్తే తప్ప మేము అసెంబ్లీ సమావేశాలకు హాజరు కాము. అసెంబ్లీ సమావేశాలకు వస్తే మాకు కావలసినంత సమయం ఇవ్వరు, కాబట్టి మేము రాము అని చెప్పేసి పైకి చెప్తా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు, సజ్జల రామకృష్ణారెడ్డి గారు ప్రెస్ మీట్లు పెట్టి మరీ చెప్పిన మాట ఇది. వాళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయం ఇది. సరే, ప్రతిపక్ష హోదా కోసం ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు, కోర్టు ఏం చెప్పింది అని చూడాలి. కానీ పైకి మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష హోదా వచ్చే వరకు అసెంబ్లీకి రాను అని ఆయన రావట్లేదు, ఆయన పార్టీ ఎమ్మెల్యేని కూడా పంపట్లేదు. దాని మీద ఈ మధ్యకాలంలో వాళ్ళ పార్టీ ఇంటర్నల్ సమావేశంలో కూడా చర్చ జరిగింది. సరే, అది వేరే చర్చ, అది వేరే టాపిక్, మళ్ళీ మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఏదో వచ్చే అసెంబ్లీ సమావేశం నుంచి కొంతమంది ఎమ్మెల్యేలు అసెంబ్లీకి హాజరు కావచ్చు అని తెలుస్తూ ఉంది. సరే, అది వేరేగా మాట్లాడుకుందాం. కానీ ఇప్పటి వరకు ఓపెన్గా చెప్తుంది, ప్రతిపక్ష హోదా కానీ ప్రతిపక్ష పార్టీగా ఆ పార్టీని గుర్తిస్తేనే మేము అసెంబ్లీకి వస్తామని వాళ్ళు చెప్తా ఉన్నారు. కానీ కొంతమంది ఎమ్మెల్యేలు 6 నుంచి 7, మొత్తం 11 మంది కదా జగన్మోహన్ రెడ్డి గారితో కలిపి 6 నుంచి 7 ఎమ్మెల్యేలు అసెంబ్లీ సమావేశాలకి రావట్లేదు. కానీ అసెంబ్లీ దగ్గరకు వచ్చేసి రిజిస్టర్లో సంతకాలు పెట్టిపోతున్నారు, దొంగచాటుగా వచ్చి సంతకాలు పెట్టిపోతున్నారు. ఇది ఏకంగా అసెంబ్లీ స్పీకర్గా ఉన్నటువంటి అయ్యన్న పాత్రుడు గారు శాసనసభలో పోయిన అసెంబ్లీ సమావేశాలప్పుడు చెప్పిన మాట. మళ్ళా నిన్న కూడా అన్నారు ఆయన, వాళ్ళ మీద ఎథిక్స్ కమిటీ చాలా సీరియస్గా ఉంది, వాళ్ళు ఎందుకు సంతకాలు పెడుతున్నారు, అంటే స్పీకర్ గారు, డిప్యూటీ స్పీకర్ గారు అంటే అయ్యన్న పాత్రుడు గారు, రఘురామకృష్ణరాజు గారు పదే పదే చెప్తున్నారు, మీరు 60 రోజులు గనక అసెంబ్లీ సమావేశాలకు హాజరు కాకపోతే మీ మీద యాక్షన్ తీసుకుంటాం అని చెప్తున్నారు కదా. కాదు, మేము హాజరయ్యామని చెప్పుకోవడానికి రిజిస్టర్ సంతకాలు పెడుతున్నారు, అంటే టెక్నికల్గా హాజరైనట్టు ఉంటుంది అని. అసెంబ్లీ లోపలికి రారు, అసెంబ్లీలో కూర్చోరు, వాళ్ళ సమస్యలేమి ప్రస్తావించారు, ప్రజలకు సంబంధించినవి కానీ నియోజకవర్గానికి సంబంధించినవి కానీ, కానీ రిజిస్టర్లో వచ్చి సంతకాలు పెట్టిపోతారు.
అటెండెన్స్ వేసుకొని పోతారు మేము వచ్చామని, కానీ రారు. ఇది ఎంత మోసం! ఇది దేనికోసం చేస్తున్నారు? జీతాల కోసం చేస్తున్నారు, అలవెన్సుల కోసం చేస్తున్నారు, ఎమ్మెల్యే అనేటువంటి ఒక హోదాని కాపాడుకునే దానికోసం చేస్తున్నారు. ఎక్కడ సస్పెండ్ చేస్తారో, ఎక్కడ అనర్హత వేటు వేస్తారో, మళ్ళీ ఎలక్షన్ ఫేస్ చేయాల్సి వచ్చింది, ఉప ఎన్నికలకు పోతే గెలుస్తామో లేదో, గెలిచినా చాలా ఖర్చుతో కూడిన పని, చాలా రిస్క్తో కూడిన పని, అంత రిస్క్ తీసుకున్నా అంత ఖర్చు పెట్టినా గెలవగలిగిన పరిస్థితి వస్తో రాదో, ఎందుకంటే కూటమి అధికారంలో ఉంది, అధికారంలో ఉన్న వాళ్ళకి ఉప ఎన్నికలు అడ్వాంటేజ్గా ఉంటాయి. పోయినసారి కూడా చాలా తక్కువ మెజార్టీతోనే దాదాపుగా 19 మంది ఎమ్మెల్యేలు చాలా తక్కువ మెజార్టీతోనే గెలిచారు. వైసీపీకి 11 మంది ఎమ్మెల్యేలు గెలిస్తే చాలా తక్కువ మెజార్టీతో గెలిచిన వాళ్ళు 9 మంది, ఒక ఇద్దరు మాత్రమే మంచి మెజార్టీ. ఒకళ్ళు అరకు ఎమ్మెల్యే, 2 పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి గారు. వీళ్ళిద్దరికి మాత్రమే మంచి మెజార్టీలు వచ్చినాయి. పోయినసారే ఏదో కొద్ది గొప్ప గెలిచాము, ఈసారి మళ్ళా ఎన్నికలు వస్తే ఫేస్ చేయలేమనే కారణం చేత వాళ్ళ మీద ఎక్కడ చర్యలు తీసుకుంటారో, ఎక్కడ సస్పెండ్ చేస్తారో, ఎక్కడ ముందుగా జీతాలు ఆఫ్ చేస్తారో అనే రకరకాల భయాల చేత సగం మంది వైసీపీ ఎమ్మెల్యేలు వచ్చి రిజిస్టర్లో దొంగచాటుగా వచ్చి సంతకాలు పెట్టిపోతున్నారు. ఏమన్నారు దీన్ని? వైసీపీ పార్టీ ఏమో ఓపెన్గా చెప్తుంది, మేము అసెంబ్లీ సమావేశాలకు హాజరుగాము, మాకు హోదా ఇస్తే వస్తాం అని వాళ్ళు చెప్తున్నారు. కానీ అసెంబ్లీకి హాజరైనట్టు ఒక 6-7 ఎమ్మెల్యేలు సంతకాలు పెట్టిపోతున్నారు. ఇది ఎక్కడ స్టాండు? ఇది ఎలా కరెక్టు? తప్పో ఒప్పో కనీసం వాళ్ళ పార్టీ స్టాండ్ ప్రకారం ఉన్నారు వాళ్ళు. అసెంబ్లీకి హాజరుగా ఉన్న వాళ్ళు స్టాండ్ తీసుకున్నారు, పార్టీ తరపున నిర్ణయం తీసుకున్నారు, దాని ప్రకారం నిలబడుతున్నారా? సరే పోనీ అసెంబ్లీ సమావేశాలకు హాజరు కావటం వాళ్ళ బాధ్యత కాబట్టి వచ్చి హాజరవుతున్నారా? అది సరిగా చేయట్లేదు, ఇది సరిగా చేయట్లేదు, దేని మీద కరెక్ట్గా లేరు. అంటే జగన్ని మోసం చేస్తున్నారు, సార్ మీరు చెప్పినట్టు మేము హాజరు కావట్లేదు అని. ఇటు జనాన్ని మోసం చేస్తున్నారు, హాజరవుతున్నట్టు జీతాలు తీసుకోవటం, అలవెన్స్లు తీసుకోవటం, టెక్నికల్గా దొరకకుండా గో మేము సభకు వచ్చామని రిజిస్టర్లో సంతకాలు పెట్టడం ద్వారా చర్యలు తీసుకోకుండా కాపాడుకునే దానికోసం ఇటు జనాన్ని మోసం చేస్తున్నారు. మొత్తానికి ఎమ్మెల్యే స్టిక్కర్ కోసం, ఎమ్మెల్యే హోదా కోసం, ఎమ్మెల్యేగా వచ్చే రాయితీలు, అలవెన్సులు, గన్మెన్లు, పిఏలు, జీతాలు అన్నిటికీ మించి ఎమ్మెల్యే అనేటువంటి హోదా కోసం వాళ్ళు చేస్తున్న ఎత్తులు ఎలా చూడాల్సిన పరిస్థితి కనపడతా ఉంది. నిజానికి నిన్న స్పీకర్ గారు చెప్పారు, ఎథిక్స్ కమిటీ చాలా సీరియస్గా ఉంది ఈ విషయంలో. ఎవరైతే లోపలికి రాకుండా అటెండెన్స్ మాత్రమే, రిజిస్టర్లో సంతకాలు మాత్రమే పెట్టుకుపోతున్నారో వాళ్ళ మీద ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం, వాళ్ళ జీతాలు ఆఫ్ చేస్తాం అని చెప్తా ఉన్నారు. మరి వాళ్ళ జీతాలు ఆఫ్ చేసే అవకాశం టెక్నికల్గా ఉందా లేదా చూడాలి. ఎందుకంటే గతంలో ఎప్పుడూ ఇలాంటి సమస్య అసెంబ్లీకి ఎదురుగాలే.
రాజ్యాంగం రాసే వాళ్ళకి కానీ, చట్టాలు తయారు చేసే వాళ్ళకి కానీ ఇలాంటి సమస్య ఒకటి వస్తుంది. జీతాల కోసం రిజిస్టర్లు సంతకాలు పెట్టిపోయే వాళ్ళు ఎమ్మెల్యేలుగా ఎన్నికవుతారు. అసెంబ్లీ లోపలికి రాకుండా, చర్చల్లో పాల్గొకుండా కేవలం సంతకాలు పెట్టిపోయే వాళ్ళు కూడా ఉంటారు అనేటువంటిది ఎవరికి ఆలోచన వచ్చి ఉండదు. మరి వీళ్ళ కోసం కొత్తగా చట్టం ఏమైనా చేయాలేమో, రాజ్యాంగంలో ఏమైనా చర్చ చేయాలేమో తెలీదు. ఇది భారతదేశ ప్రజాస్వామ్య చరిత్రలోనే మొదటిసారి ఇలాంటిని మనం వింటున్నాం. అసెంబ్లీని బైకాట్ చేసే వాళ్ళని చూసాం, అసెంబ్లీకి రాకుండా ఉండే వాళ్ళని చూసాం. కానీ అసెంబ్లీకి రాము అని చెప్తూ వచ్చినట్టు రిజిస్టర్లో సంతకాలు పెట్టే వాళ్ళని ఇప్పుడే చూస్తున్నాం. అంటే ఎలా చూడాల్సిన పరిస్థితి కనపడతా ఉంది. ఎవరిని మోసం చేస్తున్నారు? ఓటేసిన జనాన్ని మోసం చేస్తున్నారు. వాళ్ళని ఎమ్మెల్యేలుగా ఏ ప్రజలైతే ఎన్నుకున్నారో, ఏ కార్యకర్తలు అయితే వాళ్ళ మీద వాళ్ళని పల్లకీలో మోసారో వాళ్ళని వీళ్ళు మోసం చేస్తున్నారు. అంతిమంగా ప్రజాస్వామ్యాన్ని మోసం చేస్తున్నారు. వాళ్ళు ప్రతిపక్ష హోదా కోసం జగన్మోహన్ రెడ్డి గారు హైకోర్టును అప్రోచ్ అయ్యారుగా. మరి హైకోర్టు ఇస్తే వాళ్ళ పార్టీ అఫీషియల్గా స్టాండ్ తీసుకొని రావచ్చు. లేదు ప్రజాస్వామ్యంలో అసెంబ్లీకి హాజరు కావడం బాధ్యత, హోదా ఇస్తే ఏంటి, ఇవ్వకపోతే ఏంటి? పార్లమెంట్లో కాంగ్రెస్ పార్టీకి ప్రతిపక్ష హోదా ఇవ్వనప్పుడు వాళ్ళని హాజరు కాకుండా ఉన్నారా? పోయారు కదా. ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్ష హోదా ఇవ్వకపోయినా అసెంబ్లీకి అయితే వచ్చారు కదా. అసెంబ్లీకి వెళ్ళటం బాధ్యత కదా, జీతాలు తీసుకుంటున్నాం కదా, గన్మెన్లు, పిఏలు, రాయితీలు పొందుతున్నాం కదా, అసెంబ్లీకి వెళ్దామని బాధ్యతగా వస్తే అదొక రకం. కానీ ఎటువైపు లేకుండా వీళ్ళు ఆడుతున్నటువంటి గేమ్ ప్రజలతోటి, ప్రజాస్వామ్యంతో, ఈవెందో వాళ్ళ పార్టీతోటి. వాళ్ళ పార్టీది ఒక నిర్ణయం, వీళ్ళది ఒక నిర్ణయం. పార్టీతో గేమ్ ఆడుతున్నారు, ప్రజలతో గేమ్ ఆడుతున్నారు, అంతిమంగా ప్రజాస్వామ్యంతో గేమ్ ఆడుతున్నారు. వీళ్ళ విషయంలో ఎలాంటి చర్యలు ఉంటాయో చూడండి. నేనైతే రఘురామ కృష్ణరాజు గారు చాలా క్లియర్గా చెప్పారు. రాజ్యాంగంలోని ఆర్టికల్ 190 క్లాజ్ 4 ప్రకారం ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ బిజినెస్ రూల్స్లో అయితే చాప్టర్ 22 ఆర్టికల్ 181 క్లాజ్ 1 ప్రకారం ఖచ్చితంగా ఎమ్మెల్యేలు ఎవరైతే 60 రోజులు హాజరు కాలేదో వాళ్ళ మీద చర్యలు తీసుకుంటామని చెప్పారు. కానీ వీళ్ళు హాజరైనట్టే లెక్క. మరి రిజిస్టర్ సంతకాలు కనపడుతున్నాయిగా. వీళ్ళు ఏం చెప్తారు? సార్ మేము వచ్చాం అసెంబ్లీకి, కావాలంటే సంతకాలు చూసుకోండి అంటారు. రేపు ఒకవేళ స్పీకర్ గారు చర్యలు తీసుకున్నారనుకో, మేము అసెంబ్లీకి హాజరైనప్పటికీ కూడా మా మీద స్పీకర్ గారు చర్యలు తీసుకున్నారని రిజిస్టర్లో సంతకాలు చూపిస్తూ కోర్టుకు కూడా వెళ్తారు వీళ్ళు. కానీ వీళ్ళు అసెంబ్లీకి హాజరు కాలే. మరి వీటిని ఎలా చూడాల్సిన పరిస్థితి కనపడుతుంది. వీళ్ళ విషయంలో ప్రజల చేతనంతో ఉన్నాను నేను అనేది ఏంటంటే, ఎవరో చర్యలు తీసుకుంటారు, ఏవో చట్టాలు పని చేస్తాయి అన్నది పక్కన పెట్టేస్తే ప్రజలు వీళ్ళ పట్ల చైతన్యంగా ఉండాలి. ఇలాంటి వాళ్ళు మనకి నాయకులుగా అవసరమా? ఇలాంటి వాళ్ళు ప్రజాప్రతినిధులుగా అవసరమా? ఇప్పుడు ఒక ఆఫీసులో అటెండెన్స్ చేసుకొని ఆఫీసులో డ్యూటీకి హాజరు కాకుండా వెళ్ళిపోతే అతను ఎంప్లాయీగా ఏ ఆఫీస్ అన్నా కొనసాగిస్తా అండి?
ఏ ఆఫీసు కొనసాగించదు. ఆఫీసులో తక్కువ ఎక్కువ ఎంతో కొంత పనిచేయాలి. కానీ ఈ వైసీపీ ఎమ్మెల్యేల మీద ఎలాంటి చర్యలు తీసుకుంటే బాగుంటుంది అనేటువంటి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.